Hi guys, welcome back to our YouTube channel Manu director vlogs అండి. ఈరోజు పూలు అయితే ఒకటికి అయిపోయినాయి. నేను మళ్ళా పొలంకి అయితే వచ్చేసాను మందు తీసుకొని. మందు కొట్టేది ఉంది. మందు కొనుక్కొని మళ్ళీ ట్యాంక్కి తీసుకొని నేను వచ్చి మందు కలుపుకొని ఆ ట్యాంకులో వేసేసుకున్నాను కూడా ఫుల్గా. ఇక కొట్టేది ఒక్కటే బాకీ, మోడం ఉంది, తొందరగా కొట్టేసి ఇంటికైతే వెళ్ళిపోదామండి. ఓకేనా? వీడియోని లాస్ట్ వరకు చూడండి. ఓకే, క్లైమేట్ చూడండి ఎంత మోడంగా ఉందో, అట్లుంది. దీంట్లో వాటర్ కూడా కొంచెమే ఉన్నాయి. ఇంకా సరిపెట్టుకొని డ్రమ్మును కూడా మనం ఆడికే తీసుకుని వెళ్ళిపోదాము. అదే అండి. ఈసారి నేను ఏం కలపలేదండి, ఉత్త మోనోక్రోటోపస్ మాత్రమే కలిపి కొడతా ఉన్నాను. సాప్ పొడి అటువంటిది ఏమైతే కొట్టలే కలపలేదు నేను. ఉత్త మోనోక్రోటోపస్ మాత్రమే కొడుతున్నానండి. మళ్ళీ కొట్టాలి. మళ్ళీ ఎప్పుడు కొడతానంటే ఒక సెవెన్ డేస్ లోపు మళ్ళీ కొడతా, సెవెన్ కానీ ఎయిట్ కానీ. మొహరంకి వస్తుంది ఏదో ఒకటి. ఇంకొక ట్యాంక్ అయితే ఉందండి కొట్టేది ముందు. ఇంకా అది కొట్టేసిన తర్వాత ఇంటికి వెళ్ళి వాతావరణం చూసుకొని తాత కాల్ చేస్తాను. తాత కాల్ చేసి వీలైతే రామంట, లేకపోతే ఏం లేదండి. ఎందుకంటే వాతావరణం బాగాలేదు, మోడంగా ఉందన్నమాట. మళ్ళీ కష్టపడతాడు వస్తే. చూద్దాం. ఇంకొక ట్యాంక్ అయితే ఉంది, కొట్టేసిన తర్వాత ఇంకా ఇంటికి వెళ్ళిపోయేదే. మీరైతే వీడియోని లాస్ట్ వరకు చూడండి అబ్బా, ఓకేనా? గాలికి నేనే కొట్టుకుని పోయే విధంగా ఉన్నా. మందు కొట్టేదైతే అయిపోయింది ఇప్పుడే, జస్ట్ ఇప్పుడే మందు కొట్టేది అయిపోయింది. లాస్ట్ ట్యాంక్ కొట్టి ఇంకా కొడతానే ఉన్నా. ఫుల్ గాలి, ఫుల్ వర్షం వచ్చేసింది అన్నమాట. చూడండి, నేను ఇంకా పొలంలోనే ఉన్నాను. టైం వచ్చేసి మూడున్నర దాటింది అనుకుంటా. మూడున్నర కరెక్ట్గా. వర్షం చూడండి ఎట్లా పడుతుందో, కొట్టిన మందల్లా కారిపోతుంది భూమిలోకి. ట్యాంక్ చూడండి ఇంకా అక్కడే ఉంది.
వీడియో చూశారు కదండి. ఇప్పుడే నేనైతే ఇంటికి వచ్చేసాను. ఇంటికి వచ్చిన తర్వాత వీడియో అయితే స్టార్ట్ చేశాను అనమాట. గాలి వాన ఒక రకంగా పడలేదు, వాన కొంచెం తక్కువే కానీ గాలి ఫుల్ వచ్చేసింది. ఇంకా ఉరుములు మెరుపులు కూడా వచ్చేసాయి. ఇంకా డ్రమ్ము వాటర్ తీసేసి డ్రమ్ము అయితే పెట్టేశాను వేరే ప్లేస్లో. ఇంకా అన్నీ సర్దుబాటు చేసి ఇంటికి అయితే వచ్చేసానండి. టైం వచ్చేసి నాలుగు పది టైం వచ్చేసి కరెక్ట్గా. టీ అయితే పెట్టేసుకొని తాగేద్దాము.
दो बजे जाता तो वहीं खजर
పదమూడు సేర్లు పోయి.
वो पानी पर क्या तो मूसना क्या तो बाला इसे जाकर पड़ना। नहीं ఏం పూలు ఉండాయి, ఏం పూలు ఉండాయి क्या हमारे नहीं थे उन बस्ते से दिनों मट्टम होचु ಮತ್ತೆ फूला पानी भरना तो दिन है तो
हम्म जाने को छोड़ डाला हूँ मैं। नक्को नाना नक्को
वारम तक पोनी बोलते तो फिर आज ही चाहिए तो मनु है तो वारम तक पो बोला नहीं।
बोलूँ तो मैं వారం దాకా పోయి వస్తావేమో అని నేను నిన్న పలకరించిన.
हाँ
బోలు अब आना नक्को आज बोल को बोलिए
हाँ जा वारम तक बोला सो
आ बोल को बोलो
तो सुधार छोटी देर भगना तो पैसा हवा नहीं तो ना जल्दी उड़ जाता है पानी। अरे इतना
जर्दा अच्छा उठा तो होता है वो जो
होता है भी नहीं, हवा नहीं लग जाते, हवा है तो है क्या मुझको यार
अब्बू छना सो अब स्कूल खुले हैं ना।
भगवान पीटी को
हम्म जोसेफ स्कूल
अभय छाना ने।
आते हैं ना जाते हैं ना, शाम को जाके देख लेता, जा खेत को बोलता है।
हम्म देखो नहीं।
మందు కొట్టేసరికి ఫుల్ టైర్డ్ అండి. కానీ చాలా స్పీడ్గా కొట్టాను ఈరోజు. అయినా కూడా వర్షం కానీ పడకపోయింటే ఒక అర్ధ గంట బాగుండేది. కానీ ఫాస్ట్ ఫాస్ట్గా కొట్టానులేండి మందు కూడా.
కొమ్మె కెత్తే తూడుతింగి ఆవు खेत में के కొమ్మె కెత్తే తూడుతింగి. రోజు మండే అండి. పొలం పనులు పూర్తి చేసుకున్న తర్వాత ఇంకా ఇప్పుడు టైం వచ్చేసి సెవెన్ థర్టీగా వస్తుంది. ఇప్పుడు నేను బయార్లోకి వెళ్ళి నిమ్మకాయలు, పసుపు, కుంకుమ, ఊదిగడ్డీలు, టెంకాయ అయితే తీసుకుని వచ్చాను. ఎందుకనేది ఇప్పుడు మీకు అర్థమైపోయి ఉంటుంది. సరే, ఇప్పుడు నేను వెళ్తాను, దాన్ని బట్టించి మీరు మీకు తెలిసిపోయిద్ది అనమాట. వీడియోని లాస్ట్ వరకు చూడండి, వీడియోని ఫాలో అయిపోండి మామా లాస్ట్ వరకు. హాంగు ఉండలే, చైనీలే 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 చైనీలే.
నేనా జరుగుతా. రేపు రేపుది రేపు ఇంకా సూపర్ ఉంటుంది.
అవునా? ఏమో అని నేను ఇంకా
అయితే అండి.
నేను చేస్తూ ఉంటా అప్పుడప్పుడు. ఏమికి
మంగళవారం, శుక్రవారం, ఆదివారం మేన్.
మేనా? ఓకే, నాకు తెలీదు కదా.
అందుకే చెప్తాను తెలియదు కదా.
మంగళవారము, శుక్రవారము, ఆదివారం.
ఆదివారం ఆ రోజు డ్రెస్ మార్చి స్నానం చేపించి పూజ చేస్తాం.
Okay, done. ఓకే
ఇప్పుడైనా చేస్తాం, ఈ రోజైనా చేస్తాం. ఆ రోజు అట్లా బాగుంటుంది అట్లా.
ఓకే ఓకే ఓకే.